డీటెయిల్స్ చూద్దాం. రైతులకు సమస్యలు పరిష్కరించాలని బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహం కార్యక్రమం. టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు kcr ఆదేశాల మేరకు సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని రంగా థియేటర్ సెంటర్లో కోదాడ మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ మాట్లాడుతూ అమలు కాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రైతాంగానికి తీరని ద్రోహం చేసిందని, రైతులకు 2 లక్షల రుణమాఫీ, ధాన్యానికి 500 రూపాయల బోనస్, 15,000 రైతు బంధు వంటి కార్యక్రమాలు మర్చిపోయారని, రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటలు నిలువున ఎండుతున్న జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు ఉండి కూడా ఫలితం లేదన్నారు. గ్రామాలలో కనీసం త్రాగునీరు లేక ప్రజలు మూగజీవాలు అల్లాడిపోతున్నాయని, వెంటనే సాగర్ జలాలతో ప్రతి గ్రామంలోని చెరువులు కుంటలు నింపాలని డిమాండ్ చేశారు. ప్రజలకు మోసపూరిత హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
3 నెలల వ్యవధిలోనే కాంగ్రెస్ అసమర్థ, అపరిపక్వత, అనైతిక పరిపాలన కొనసాగుతూ ఉంది, ప్రత్యక్షంగా ఒప్పుకుంటా ఉంది. ఆ రోజు అధికారంలోకి రావటం కోసం అలవి కాని హామీలు ఇచ్చి సాధ్యాసాధ్యాల గురించి ఆలోచించకుండా అధికారమే పరమావధిగా నోటుకొచ్చినట్టు మాట్లాడి హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వాటిని పరిష్కరించాలి, హామీలను అమలు చేయాలని కోరుతాం. దాంట్లో భాగంగానే ఈరోజు 10 సంవత్సరాలుగా ఈ తెలంగాణని కోటి ఎకరాల మాగాణిగా తీర్చిదిద్ది చివరి భూముల వరకు నీళ్లు అందించి 3 పంటలు సైతం వేసుకోవటానికి గ్రామాలలో ఉన్న చెరువుల్ని నిండు కుండలా కలకల్లాడే విధంగా మండు వేసవిలో కూడా చేసి మంచినీళ్ల కోసం ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు గ్రామాలలో కానీ, మున్సిపాలిటీలలో కానీ, పట్టణాలలో కానీ లేకుండా ట్యాంకర్లతో సంబంధం లేకుండా మంచినీళ్ళ సరఫరా చేసి ఏ ఇక్కట్లు రాకుండా చూసిన తెలంగాణ ప్రభుత్వం దిగిపోయిన 3 నెలల కాల వ్యవధిలోనే ఈరోజు గ్రామాలలో బిందెలు పట్టుకొని మహిళా ఆడపడుచులందరూ బజార్లకు ఎక్కాల్సి వస్తుంది, ట్యాంకర్ల కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. పట్టణాలలో ట్యాంకర్ల కోసం స్నానాలు చేసేటోళ్ళు కూడా ఎప్పుడు ట్యాంకర్ వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు.
నశించాలి రైతులకు అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పాలన, నశించాలి రైతులకు అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పాలన, నశించాలి రైతులకు అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పాలన. వద్దురో నాయన, వద్దురో నాయన.
జిల్లాలో ఉంటే నల్లగొండ జిల్లా రైతాంగాన్ని, ప్రజానీకాన్ని నట్టేట ముంచి ఈరోజు ఖమ్మానికి తాగునీళ్ళు అని చెప్పేసి తీసుకుపోతా ఉన్నారు. మరి ఇక్కడ కూడా తాగునీటికి ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. kcr గారి పర్యటన మొదలు కాగానే అక్కడ కాళేశ్వరం నుంచి నీళ్లు, ఇక్కడ నాగార్జున సాగర్ నుంచి నీళ్లు వదిలిపెడుతున్నారు. ఈ నీళ్లు వదిలిపెట్టేదేదో ఒక 15 రోజుల ముందు, 20 రోజుల ముందు, నెల రోజుల ముందు వదిలిపెట్టుంటే రైతులకి పంట చేతికి వచ్చేది, ధాన్యం దిగుబడి పెరిగేది. రైతుల్ని నట్టేట ముంచి ఈరోజు వాళ్ళ అవసరాల కోసం, మెప్పు కోసం నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్ ఉన్నా రేపు మామూలుగా హైదరాబాద్ నీటి అవసరాల కోసం కూడా ఆలోచించకుండా ఖమ్మం జిల్లా ప్రజానికానికి తరలిస్తే తరలించండి, మేమే వద్దనట్లే. కానీ నల్లగొండ జిల్లా ప్రజలు, రైతాంగం ఏం పాపం చేసింది? ఈరోజు గ్రామ పంచాయతీ కార్యదర్శుని సైతం పహారాగా మోహరించి, పోలీసు బలగాల్ని మోహరించి కేసులు పెడతామని భయపెట్టి ఎక్కడ తుమ్ములు తీయకుండా ఖమ్మం జిల్లాకి నల్గొండ నుంచి తరలిస్తా ఉన్నారు. ఇది ఒక దుర్మార్గమైన చర్య. మేము ఖమ్మం జిల్లా ప్రజలకు వ్యతిరేకం కాదు, రైతాంగానికి వ్యతిరేకం కాదు. నల్లగొండ జిల్లా రైతాంగాన్ని, ప్రజల్ని కూడా దృష్టిలో పెట్టుకొని, ఇక్కడ ఉన్న ఇబ్బందులను కూడా దృష్టిలో పెట్టుకొని మంచినీటి అవసరాల కోసం చెరువుల్ని నింపాలి, తూముల్ని వెంటనే తీయాలి. లేకపోతే ప్రజా ఉద్యమాన్ని నిలదీసి కాలువల దగ్గర పోయి తూములు పాల్గొట్టైనా చెరువుల్ని నింపుతామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం. కేవలం 3 నెలల వ్యవధిలోనే కాంగ్రెస్ అసమర్థ, అపరిపక్వత.